నమస్తే అండి. పేరుకే ఇద్దరిది ఒకటే కుటుంబం, కానీ ప్రస్తుతం రెండు కాంపౌండ్స్, ఎవరి దారులు వాళ్ళవి. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాము ఒకవైపు, చంద్రబాబు గారు, లోకేష్ బాబు, బాలకృష్ణ గారు వీళ్ళంతా మరోవైపు. ఈ రెండు కుటుంబాల కలయిక అసాధ్యము అనేటటువంటిది చాలామంది మాట. కారణాలు అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే జూనియర్ ఎన్టీఆర్ను అతని కుటుంబాన్ని కలుపుకోవడానికి బాలయ్యకు ఇష్టం లేదు. ఆయన ఎప్పుడు ఆ కుటుంబంతో అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తూ వస్తూ ఉన్నారు. అయితే కుటుంబంలో జరిగేటటువంటి ఏ ఫంక్షన్కు కూడా పిలవడం తగ్గించేశారు. రాజకీయంగా చూస్తే తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ను తీసుకురావడం లోకేష్కు ఇష్టం లేదు. ఎన్టీఆర్ యాక్టివ్ అయితే ఎక్కడ తన రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుందోనని ఆయన భయం కావచ్చు. పైగా పార్టీలో లోకేష్ను కాకుండా మరో బలమైనటువంటి శక్తిని ఎదగనీయటం చంద్రబాబు గారికి కూడా ఇష్టం లేదు. మరి ఈ రెండు ప్రధాన కారణాల వల్ల నందమూరి కుటుంబానికి ఎన్టీఆర్ దూరం అయ్యారు. ఎన్టీఆర్తో పాటు కళ్యాణ్ రామ్ కూడా ఆ కుటుంబానికి దూరంగా ఎన్టీఆర్కు దగ్గరగా ఉండిపోయాడు. అయితే పరిస్థితులు ఇప్పుడిప్పుడే మార్పు వస్తున్నట్లు కనిపిస్తుంది. ఎన్నడూ లేనటువంటి విధంగా, ఎవరు ఊహించినటువంటి విధంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని లోకేష్ బాబు ప్రదర్శించడము పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. గన్నవరం నియోజకవర్గంలో తన రోడ్ షోలో ఎవరో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని ఊపడం చూసి దాన్ని లోకేష్ తీసుకొని తన చేతులతో గాలిలో ఊపి అందరికీ అభివాదం చేశారు. ఒకప్పుడు ఎన్టీఆర్ ఫోటోలు కనిపిస్తేనే బలవంతంగా వాటిని తీయించేవారు లోకేష్. జై ఎన్టీఆర్ నినాదం తన చెవిని పడకుండా జాగ్రత్త పడేవారు. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మార్పు వచ్చింది అనేటటువంటి విధంగా అనిపిస్తుంది. మరి లోకేష్ ఒక అడుగు ముందుకేసినప్పుడు అటునుంచి కూడా రియాక్షన్ ఉండాలి కదా. మరి ఈసారి కళ్యాణ్ రామ్ వంతు వచ్చింది. తన కొత్త సినిమా ప్రచారం కోసం నరసారావుపేట వెళ్ళినటువంటి కళ్యాణ్ రాము తన రోడ్ షోలో టీడీపీ జెండాను చూసి ఆగి మరీ తీసుకున్నారు. దాన్ని తన చేతితో పట్టుకుని ఊపారు కూడా. అయితే వారం రోజుల్లో ఇటువంటి వారం రోజుల గ్యాప్లో జరిగినటువంటి ఈ రెండు కీలక పరిణామాలని కాకతాళీయము అనుకోవడానికి వీల్లేదు. తెర వెనుక ఏదో జరుగుతుందనేటటువంటి సంకేతాలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి దగ్గరయ్యేటటువంటి ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు చాలామంది. అయితే ఒకే వరలో రెండు కత్తులు ఉంటాయా? టీడీపీలో ఎప్పుడూ ఒకటే పవర్ సెంటర్ ఉండేలా జాగ్రత్త పడతారు చంద్రబాబు. దశాబ్దాలుగా ఇదే పద్ధతి నడుస్తుంది. పైగా లోకేష్ను తన వారసుడిగా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి కీలక సమయం ఇది. మరి ఇలాంటి సమయంలో ఎన్టీఆర్ను ప్రోత్సహిస్తారా అన్నది పెద్ద ప్రశ్న. లోకేష్కు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లైన్ క్లియర్ చేసే పనిలో భాగంగా చంద్రబాబు ఈ ఎత్తుగడ ఎత్తుకున్నారా అనేటటువంటి చర్చ కూడా మరోవైపు సాగుతున్నటువంటిది. నమస్తే.